షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, కాబోయే ముఖ్యమంత్రి.
అందరికీ నమస్కారం. కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ముఖ్య ఉద్దేశం ఈ సమావేశాలకి ఏమిటంటే, కాంగ్రెస్ పార్టీ ముందుకు ఎలా వెళ్ళాలి, ఏ కార్యక్రమాలు చేపట్టాలి. చంద్రబాబు గారు అధికారంలో ఒక సంవత్సరంగా ఉన్నారు. ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు గారి పర్ఫార్మెన్స్ అయితేనేమి, లేకపోతే హనీమూన్ పీరియడ్ అయితేనేమి అందరూ చూశారు. ఇక ఎలక్షన్లకి 4 సంవత్సరాలు ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ కార్యాచరణ ఎలా ఉండాలి, అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ ఆర్గనైజేషన్కు సంబంధించి ఇక్కడ ఉన్న కార్యకర్తలకైతేనేమి, నాయకులకైతేనేమి ఉన్న ఇబ్బందులు ఏమిటి అన్న విషయాలపై చర్చించడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నేను ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈరోజు రాష్ట్ర రాజకీయాలు చూసుకుంటే కేవలం ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే బీజేపీ పార్టీకి ధీటుగా సమాధానం చెప్పే సత్తా ఉన్న పార్టీగా ఎమర్జ్ అవుతుంది. ఎందుకంటున్నామంటే, గత 5 సంవత్సరాలుగా అంత ముందు ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ, రాజశేఖర రెడ్డి గారి కొడుకు అయినప్పటికీ బీజేపీ పార్టీకి అమ్ముడు పోయినట్టుగా, మోడీకి దత్తపుత్రుడిగా వ్యవహరించారు జగన్మోహన్ రెడ్డి గారు. మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా తేవడం కాదు కదా, బీజేపీ పార్టీకి ప్రతి బిల్లులోనూ మద్దతు ఇచ్చారు. అదానికి, అంబానీకి, బీజేపీ వాళ్ళకి ఏది కావాలంటే ఆ సాయం చేసి పెట్టారు. నిజంగానే మోడీ గారికి దత్తపుత్రుడిగా వ్యవహరించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు అలా మోడీకి సేవ చేస్తూ తరిస్తుంటే, ఇంకోవైపు చంద్రబాబు గారు ఇప్పటి కూటమి సర్కారు జనసేన, టీడీపీ కలిపి అదే బీజేపీ పార్టీతో ఇప్పటి వరకు కూడా కొనసాగుతున్నారు. గత సంవత్సరంగా రాబోయే 4 సంవత్సరాలు కూడా ఈ కూటమి సర్కారే అధికారంలో ఉండబోతుంది. కాబట్టి ఈ తెలుగుదేశం పార్టీ, ఈ జనసేన బీజేపీతో వ్యతిరేకించే అవకాశం లేదు, పోరాటాలు చేసే అవకాశం కూడా లేదు. కాబట్టే అంటున్నాం, ఈరోజు బీజేపీకి ఎదురుగా నిలబడి ప్రజల పక్షాన నిలబడే సత్తా ఉన్న ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. అధికార పక్షంలో ఉన్న తెలుగుదేశం జనసేనకు ఆ సత్తా లేదు, ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆ సత్తా లేదు. అందరూ బీజేపీ పార్టీలో సక్రమంగానో అక్రమంగానో పొత్తులు పెట్టుకున్న వారే, బీజేపీకి మద్దతు ఇస్తున్న వారే. బీజేపీ పార్టీ మన రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తుంది, అంబేద్కర్ గారిని అవమానిస్తుంది. ఎంత చేసినప్పటికీ ఈ పార్టీలన్నీ కూడా బీజేపీకే మద్దతు ఇస్తున్నాయి, బీజేపీతోనే కలిసి ప్రయాణం చేస్తున్నాయి. కాబట్టి ఈరోజు రాజ్యాంగాన్ని సంరక్షించుకోవాలన్నా, ప్రజల కోసం కొట్లాడాలన్నా కాంగ్రెస్ పార్టీ అవసరం ఎంతైనా ఉంది. అందుకే ఈ సందర్భంగా ఇంకో విషయం కూడా చెప్పాలి. రేపు చంద్రబాబు గారు సంవత్సరం రోజులు గవర్నమెంట్ ఫామ్ అయి సంవత్సరం రోజులు పూర్తి చేసుకోబోతున్నారు చంద్రబాబు గారు. చంద్రబాబు గారిని సూటిగా ప్రశ్నిస్తున్నాం. చంద్రబాబు గారు, మీరు ముఖ్యమంత్రి కావడానికి ఎన్నో వాగ్దానాలు చేశారు, మేనిఫెస్టోలో ఎన్నో అంశాలను పెట్టారు. సూపర్ సిక్స్ మరి ముఖ్యంగా ప్రతి సభలోనూ ఊదరగొట్టారు. సూపర్ సిక్స్, సూపర్ సిక్స్ నేను అమలు చేస్తానని అందరి ప్రజలందరినీ నమ్మపలికించారు. మరి ఈరోజు సంవత్సరం రోజులు అయిపోయింది, సూపర్ సిక్స్ ఏమైంది చంద్రబాబు గారు అని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. సూపర్ సిక్స్, సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాపేనా? సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాపేనా? చంద్రబాబు గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. సంవత్సరం రోజులు అయిపోయింది, మీరు వాగ్దానాలు చేశారు, సంవత్సరం రోజులు దాటిపోయింది అంటే మీకు ఈ వాగ్దానాలు నిలబెట్టుకునే ఉద్దేశం ఉందా లేదా? ఏదైనా వాగ్దానాలు చేసి అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ వాగ్దానాలు నిలబెట్టుకుంటారు అని ప్రజలు అనుకుంటారా? లేకపోతే ఇలా కాలయాపన చేసుకుంటూ ఆఖరి సంవత్సరంలోనో లేకపోతే మళ్ళీ ఎలక్షన్లకు పోకముందో మీరు వాగ్దానాలు నిలబెట్టుకునే ఉద్దేశం మీకేమైనా ఉందా? ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. సూపర్ సిక్స్లో భాగంగా చంద్రబాబు గారు మరి ముఖ్యంగా రైతులకి ప్రతి ఏడాది 20,000 రూపాయలు ప్రతి రైతుకి ఇస్తానన్నాడు. ఇప్పటికి 54 లక్షల రైతు కుటుంబాలు ఎదురు చూస్తూనే ఉన్నాయి. ఇంతవరకు రైతులకు ఇచ్చింది లేదు చంద్రబాబు గారు. రైతులను మోసమే చేశారు సంవత్సర కాలం పాటు.
రైతు భరోసా పథకం కింద. అంతేకాదు, తల్లికి వందనం అనే పథకం ప్రతి బిడ్డకు 15,000 రూపాయలు ఇస్తానన్నాడు చంద్రబాబు గారు. ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇస్తానన్నాడు చంద్రబాబు గారు. ఒకరుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే ఏకంగా 60,000 రూపాయలు ఇస్తానన్నాడు చంద్రబాబు గారు. ఇది నేను చెప్తున్న మాట కాదు, చంద్రబాబు గారు ఎన్నికల సమయంలో ఆయన మాట్లాడిన మాటలు ఇవి.